కూడా చాలా చాలా గొప్పగా ఇదే ఒక కసి పట్టుదలతో ఎక్కువ మందిని, అంటే వంద మందికి వంద మందిని సీట్లు మనం తెప్పించలేము, కానీ ఖచ్చితంగా మన ప్రయత్నం అయితే వంద శాతం ఉండాలనే భావంతో చదువు చెప్పే టీచర్స్ ఇక్కడ ఉండడం, ఇక్కడికి వచ్చిన పిల్లల తల్లిదండ్రులు అందరూ అదృష్టమని మాత్రం భావించాలి.
వీడియో వీడియో పట్టుకు ఫోటో తెస్తుంది. పెట్టేస్తున్నా.
ఎందుకంటే మా అబ్బాయి అయితే రాజశేఖర్ అవినాష్ అంటే నేను రెండు వేల పన్నెండులో అబ్బాయి పుట్టిన రెండో నెలలోనో మూడో నెలలోనో సర్పంచ్ అయ్యాను. అందువల్ల ఆ రాజశేఖర్ అనే పేరు, రాజశేఖర రెడ్డి గారి పేరు ఆయనకు పెట్టడం జరిగింది. అలాగే ఆ అబ్బ అయినా పేరైతే మంచి గొప్ప వ్యక్తే పేరు పెట్టాను, కానీ ఆడి చదువునంతా మాత్రం అది రెబల్ టైప్ అనమాట. అంటే ఎక్కడికి ఏ బడికి జాయిన్ చేసినా ఆయన మనం కాసుకుంటూనే ఉండాలి. ఆ టీచర్లు మన కంప్లైంట్లు ఇస్తూనే ఉంటారు. అలా తీసుకొత్తూ తీసుకొత్తూ లాస్ట్కి తమ్ముడితో ఒకసారి కలిసి మాట్లాడాను. ఇలా అబ్బాయి ఫోర్త్ క్లాస్కి వచ్చాడు, ఫిఫ్త్కి నవోదయకి ఏమైనా పనిచేస్తాడా, అసలు ఆడు బడికి నాడింగి వెళ్ళలేదు, సరిగా పొట్ట చెప్తే అక్షరం రావట్లేదు, ఏంటి ఆడి పరిస్థితి అంటే, ఎందుకన్నా నువ్వు జాయిన్ చేయి నేను చూసుకుంటాను ఆడి సంగతి అని చెప్పేసి అన్నారు.
అట్టే పెట్టారే.
జాయిన్ చేసిన తర్వాత ఇక్కడి నుండి నాలుగైదు కంప్లైంట్లు, అబ్బాయి పరిస్థితి ఎలా ఉంది, ఏదేమైనా కానీ ఈయన మరి సెట్ అవుతాడంటే నాకు నమ్మకం లేదు అని చెప్పేసి అన్నాడు.
ఏటంటారా?
దగ్గరికి వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మార్కులు ఇంప్రూవ్ అవుతున్నాయి. ఇంప్రూవ్ అవుతే అన్న బాగానే ఉంది, పర్లేదు, బాగానే సెట్ అవుతాడు అంటే నా ఉద్దేశం ఏంటంటే అటు సీట్ వచ్చేస్తుంది అన్న ఉద్దేశంతో కాదు, కనీసం ఆ క్రమశిక్షణ అనేది వస్తుంది, ఎలాగ ఉండాలి స్కూల్లో, ఏ ఏ విధంగా ఉండాలి అనేది అయినా నేర్చుకుంటాడనే ఉద్దేశంతో తప్ప సీట్ వచ్చేస్తుంది, వస్తే అదృష్టమే. ప్రతి మనిషి ప్రతి జీ ప్రతి వ్యక్తి కూడా సీట్ రావాలనే కోరుకుంటాడు. నా కొడుకుని ఎందుకు జాయిన్ చేసుకుంటాడంటే సీట్ రావాలి అనే ప్రతి ఫీలింగ్స్ అదే. అలాగే జాయిన్ చేస్తే లాస్ట్కి ఎగ్జామ్ చివరి వరకు బాగానే చేసుకొచ్చాడు. ఎగ్జామ్కి పల్లా బ్లాక్లో వచ్చింది, అక్కడ జాయిన్ చేయాలని అంటే కష్టపడి వెళ్ళి అక్కడికి వెళ్ళి జాయిన్ చేసాం. జాయిన్ చేసిన తర్వాత అంటే అబ్బాయి యొక్క గొప్పతనం ఏంటంటే ఎగ్జామ్ రాసి కూడా కష్టమని అన్నీ రాశాడు, పాస్ అయ్యి సింపుల్గా చదివేసి టిక్కులు పెట్టాలంటే అవి మాత్రం రాయడం మానేశాడు. ఏనంటే ఒకవేళ పాస్ అయితే అక్కడికైనా పంపించేస్తారేమని రాయడం మానేశానని చెప్పేసి చెప్పుకొచ్చాడు. ఇంక మొత్తం మీద ఏదో కోపం వస్తుంది, బాధ వస్తుంది, సీట్ రాలేదన్న ఇబ్బంది వస్తుంది కదా, అయితే ఏదో బాధపడడం చేసాం, ఇంక ఈయన ఇక్కడ చదివించకూడదని వాళ్ళ బావమరిది, అది మా బావమరిదికి నేను చదివించుకుంటానులే నేను తీసుకెళ్ళిపోతానని చెప్పేసి పాగిరిపేట తీసుకెళ్ళి గౌతమ్ మోడల్లో జాయిన్ చేశాడు.
ఆపేసానా?
జాయిన్ చేసి ఫిఫ్త్ అయిపోయింది కదా, సిక్స్త్ క్లాస్ జాయిన్ చేసాం. సిక్స్త్ క్లాస్ జాయిన్ అయిన ఫస్ట్ నెల రెండో నెల కాండి మూడో నెల కాండి వాళ్ళ టీచర్స్ మాకు ఫోన్లు, బాబు మీ అబ్బాయి ఏంటంటే ఎక్కడ నేర్చుకొని వచ్చాడు, ఎక్కడ చేసుకొని వచ్చి లెక్క చదువు అయితే బాగా చదువుతున్నాడు, కానీ ఆ ప్రవర్తన విధానంలో మాత్రం ఇంకా కంట్రోల్ అవ్వలేదు, నవోదయ అంటే చాలా చక్కగా ఉంటుందని చెప్పేసి అన్నాడు. అలా రాను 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 లాస్ట్కి ఏమైందంటే ఒక టాపర్ అయిపోయాడమ్మా. ఆ క్లాస్కి టాపర్ అయ్యాడు. అంటే మ్యాథ్స్ ఎంత టాపర్ అంటే నిజంగా మ్యాథ్స్ విషయానికి వస్తే నాకు కూడా తెలదండి, అంటే ఆ టీచర్ అన్నది అనమాట, నాకు కూడా తెలదండి ఆ లెక్క అంత సింపుల్గా చేయడం, నేనే అవినాష్ని అడుగుతానండి అని చెప్పి చెప్పింది. అప్పుడు ఒక తండ్రిగా నాకు ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అప్పుడు చాలా హ్యాపీ పెట్టాను సర్లే. కానీ నాలుగు బెంచీలు దాడుతున్నాడండి, అంటే ఈ బెంచ్ని నాలుగు బెంచీలు దాడుతున్నాడట. కుర్రోళ్ళు మాత్రం ఈడి వైపు మారుతాడని, కుర్రోళ్ళని ఎలాగైతే మార్చానో ఈయన్ని కూడా మారుస్తారనుకుంటే ఈ కుర్రోళ్ళందరూ ఈడు చెప్పినట్టే మారుతున్నారంట, కానీ మేడం చెప్పినట్టు మారట్లేదండి.
కట్ అయిపోతుంది.
అది ఒక్కడికి అప్డేట్ చేసుకొచ్చారు అది. కానీ మొన్న ఐఐటి ఫౌండేషన్లో కూడా క్లాస్ ఫస్ట్ వచ్చాడు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే మొన్న అదే ఫీజు కట్టాలి, ఫీజు పలానా ఫీజు కట్టకపోతే అవ్వదు, మరి మీ ఫస్ట్ టైం ఫీజు వచ్చింది పదివేలు ఎంత కట్టాలని చెప్పేసి అన్నారు. ఇప్పుడే ఫీజు కట్టాలన్నారు అంటే నేను కొంచెం అంటే అమౌంట్ లేక కొంచెం ఫీల్ అయ్యాను, ఎలాగా ఏంటి పరిస్థితి అని చెప్పేసి. అక్కడ కొంచెం ఫ్యామిలీ డిస్టర్బెన్స్ వల్ల మళ్ళీ ఇంటికి తీసుకొచ్చేసి మళ్ళీ మా ఓ ఫ్రెండ్తో ఆటో మీద పంపించడం, మళ్ళీ తీసుకురావడం, ఆటో మీద పంపించడం, తీసుకురావడం కొంచెం ఇబ్బందికరంగా ఉండేది. అలా బాధపడుతుండేవాళ్ళు, ఏంటి ఆ రోజు సీటు కట్టుంటే సీటు కొట్టుంటే వీడికి ప్రశాంతంగా ఎక్కడో కాడ ఉంటాడు, మన ఆర్థిక పరిస్థితి వల్ల ఇలాగా ఇదైపోతున్నాడు ఏంటని చెప్పేసి చాలా బాధపడేవాడిని నేను. అప్పుడు ఒకరోజు అయితే దసరాకి వచ్చిన వెంటనే అదే సెలవులు ఇచ్చిన తర్వాత ఫీజులు కట్టాలని చెప్పేసి అన్నప్పుడు నాకు ఈరోజు ఫోన్ వచ్చింది, లక్షవారం ఫోన్ వచ్చింది. శుక్రవారం, ఇదే శుక్రవారం మా మధ్యాహ్నం ఈ టైం ఫోన్ చేసి రాజశేఖర్ అవినాష్ సంబంధించి నవోదయ రాయించారు కదండి, ఇప్పుడు సెవెంత్ కదా వచ్చాడు, ఎటపాకలో సీట్ వచ్చింది తీసిరండి అని చెప్పేసి అన్నారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. పోలేరా అయితేనే దేవుడు నా కష్టాన్ని విన్నాడేమో, నా బాధను విన్నాడేమో, ఒక ఐదు సంవత్సరాలు ఇంకా మనల్ని కష్టం ఉండదు, ప్రశాంతంగా.